દીવાલ <laughs> કરી <a deal |zh|> నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా అనేక సార్లు మల్కాయగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా నిన్న స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా నేను ఇలా పోతున్నా అని ఇక్కడికి వస్తే నేను ఉండంగా ఇక్కడ నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాగా నేను ప్రజలతో మీటింగ్ పెట్టుకొని ఉన్నాంగా ఇలా గుండాలు ఇక్కడ లిక్కర్ బాటిల్ తెచ్చుకొని బీరిసిల్ తెచ్చుకొని తాకుంటా ఇక్కడ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నాను రాత్రి నేను ఇక్కడికి వస్తున్నాను తెలిస్తే తెలిసి మీరు ఎంపీ గారు వస్తున్నటా మీరు ఎంపీ గారి దగ్గర పోయినట్ట మీ సంగతి చెప్తామని చెప్పి మళ్ళీ మీద దౌర్జన్యం చేస్తాను నేను అడుగుతా ఉన్నా సిపి గారికి టెంట్ వేసుకుంటే టెంట్ పెడతాం అంటే ఎంపీ గారు వచ్చే టెంట్ కూడా కాలు పెట్టే స్థాయికి ఎదిగిందంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణగా ఉన్నారు మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా గుండాల రక్షణ ఉన్నారా ల్యాండ్ బ్రోకర్ల రక్షణ ఉన్నారా డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా ఆలోచించుకోవాలి ఇలా ఒకనాడు తెలంగాణ పోలీసు అంటే ఇంత ఇజ్జత్ ఉండేది ఇంత గౌరవం ఉండేది కానీ తెలంగాణ పోలీసు అంటే ఇజ్జలు లేకుండా పోయింది గౌరవం లేకుండా పోయింది మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తాను నేను ఇక్కడ ఉన్నాయిగా నేను ఇక్కడ ఉన్నా ఎవడొత్తాడో ఎవడు దౌర్జన్యం చేస్తాడో ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకూడదు ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే ఆ అదేందో మేమే మా చేతులు తీసుకోవాల్సి వస్తుంది మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ల్యాండ్ బ్రోకర్లకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది మేమే ఈ చిల్లరగాళ్ళను తరిమికొట్టే పరిస్థితు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులు పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యులు డిమాండ్ చేస్తున్నా లేకపోతే ఎంపీగా మా కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజల్ని కాపాడుకుంటాం మేమే ప్ర ప్రజల ఆస్తులకు రక్షణ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా పెట్టుకుంటాం మాపట చేతులు పెట్టుకుంటా బెదిరియడము మరి కంప్లైంట్ ఇస్తే కూడా అసలు పోలీసులు పట్టించుకోలేదు మినిమం మర్యాద కూడా ఇవ్వలేదు సార్ మేము పోతే స్టేషన్కి పోతే నేను నైట్ ఫోన్ చేసాను ఫోన్ చేసి ఏమంటున్నారు మీరు మా మీ ఇల్లు మా పరిధికి రాదు మీరు ఫోన్ చేయండి అని అంటారు సార్ టెంట్ వేస్తే ఎవ్వడం సోభ వేస్తారు అక్కడ చాలా వర్గర్గా మాట్లాడారు సార్ లేడీస్ అని కూడా చూడలేదు కుందామని నైట్ టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందాం అని మోపు పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్ కొట్టడానికి మీది మీద గుర్కొచ్చు రాళ్ళు పట్టుకొని ఉరుకొచ్చింది సార్ మేము ఏంటిది అని మేము పీఏసీ కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్ అప్పటి వరకు వాళ్ళు చంపాయింది సార్ నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు కాళ్ళు ఇట్లా త్రీ టైమ్స్ సార్ ఇట్లా చేయడం అందులో పెట్టి సీపీకి పంపాలి సిపికి కలెక్టర్కి సార్ తోమ్నే శ్రీనివాస రెడ్డి గారికి తర్వాత కలెక్టర్ కోటి సిపి కోటి తోమినే శ్రీనివాస రెడ్డి గారి కోటి సో బాగా సిపి గారు నేను మీ జురిడిక్షన్లో ఉన్న ఆ సీపీ గారు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినది మీకు పంపిస్తా ఇప్పుడు ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు పక్కతో చూసుకో మిమ్మల్ని లేకపోతే ఇంకేమైనా అంటే చెప్పండి మీరే కదా నాకు మా ప్రజలకు రక్షణ కల్పించలేదు ఏం చేస్తాను చెప్పి మేమే రక్షించుకోవాల్సిన ప్రయత్నించాం నేను ఏకశిలో కాదు ఉన్నా మీ సిఐ అంట్రోల్ అడుగు ఏమైందో ఇక్కడ చెప్తాను మీకు సిఏఎంట్రోడ్ అని పంపిస్తాను చాలా లేట్ చేయకుండా

ಅವ್ರ <laughs>